Rajashyamala Yagam ఇటీవల తరచూ వినిపిస్తున్న యాగం. ఎన్నికలకు ముందు గతంలో కేసీఆర్ ఈ యాగం చేయడంతో ప్రాచుర్యంలోకి వచ్చింది. తర్వాత ఏపీ ముఖ్యమంత్రి జగన్ ఈ యాగంలో పాల్గొన్నారు. తాజాగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు శుక్రవారం ఈ యాగం ప్రారంభించారు. 3 రోజుల పాటు జరిగే ఈ యాగం ఆదివారం ముగుస్తుంది. చంద్రబాబు కూడా ఎన్నికలకు కొద్ది రోజుల ముందు దీన్ని చేపట్టడం గమనార్హం. అసలు ఈ యాగం ఎందుకు చేస్తారు? దీంతో రాజకీయ అధికారం దక్కుతుందా? ప్రముఖ సంస్కృత పండితులు, విశ్రాంత ఉపాధ్యాయులు శ్రీ రంగి సత్యనారాయణ గారి మాటల్లో తెలుసుకుందాం.
హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు rajashyamala yagam యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. rajashyamala yagam అనేది ఈ మధ్యన చాలా ప్రసిద్ధికి వచ్చింది అని చెప్పవచ్చు. ఇంతకుముందు లేదా అంటే ఉంది. వాస్తుశాస్త్రం లాగానే అందరికీ తెలియకుండా ఈ శాస్త్రం కూడా చాలా గొప్పగా ఉంది. rajashyamala yagam కానీ హోమం కానీ ఇది పూర్వకాలం నుంచి ఉన్నదే. అయితే ఈ మధ్యన కొందరు పెద్దలు చేసిన తర్వాత దానికి చాలా ప్రాముఖ్యత వచ్చింది. rajashyamala yagam అంటే ఎక్కడైనా యాగం అంటూ చేస్తే వృద్ధార్క హోమధూమశ్చ బాల్యశ్రీ నిర్మలోదకం అంటూ శాస్త్రం ఏం చెప్తుందంటే, ఎక్కడైనా సరే హోమం జరిగితే ఏ హోమమైనా సరే దానివలన ఆ పరిస్థితులు, ఆ పరిధి అంతా కూడా, ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా చక్కగా పరిశుద్ధమవుతుంది. అక్కడ ఉన్నటువంటి మాలిన్యాలన్నీ కూడా తొలగింపబడతాయి. కేవలం భౌతికంగానే కాకుండా మానసికంగా, ఆధ్యాత్మికంగా, శారీరకంగా ఉండేటువంటి మాలిన్యాలు కూడా పోవడానికి హవనం చాలా ఉపయోగపడుతుంది. ఈ rajashyamala yagam అనేటువంటిది దీన్ని రాజమాతంగి అని కూడా కొన్ని ప్రాంతాల్లో అంటూ ఉంటారు. మనం ఒరిస్సా అటు అస్సాం వైపు వెళితే అక్కడ రాజమాతంగి దేవిగా కూడా గ్రామదేవతగా కొలుస్తారు. అయితే శంకరాచార్యుల వారు మనకిచ్చినటువంటి వారిని మనం షణ్మత స్థాపనాచార్యులు అంటాము. 6 మతాలంటే వాటిల్లో గాణాపత్యము, శాక్తేయము, సౌరము ఇవన్నీ ఉన్నట్లుగానే ఇందులో శాక్తేయ పద్ధతి ఇది, అంటే శక్తిని పూజించేటువంటి పద్ధతి. ఈ శక్తిలో శక్తి అంటేనే పేరులోనే ఉంది కదండి, ఎనర్జీ అని. అలాంటి శక్తిని కనుక మనం సరిగ్గా పూజిస్తే ఆమె మనకు అద్భుతమైన శక్తిని, యుక్తిని, సంపదలను కలిగిస్తూ ఉంటుంది. ఇక రాజశ్యామల యోగం వలన కలిగేది ఏమిటి అంటే దీన్ని ధర్మం కోసం చెయ్యాలి. అంటే మంచి ఆలోచనలతో మంచి కోరికలు నెరవేరడం కోసం చేస్తారు. అది దాన్ని అభీష్ట సిద్ధి అంటారు. అభీష్ట సిద్ధి మనం ఇంకొకటి చెడు కోరుతూ చేసేటువంటిది కాదండి, మన ఉన్నతి కోసం చేసేటువంటి దాన్ని అభీష్ట సిద్ధి అంటారు. దీన్ని చేస్తే వచ్చే లాభాలు ఏమిటంటే ఇది సమ్మోహన పరిచి అంటే మోహాన్ని దూరం చేస్తుంది. మనకు ఉండేటువంటి కామక్రోధ లోభమోహ మద మాత్సర్యాలు అనేటువంటి అరిషడ్వర్గాలు ఉన్నాయే, ఇవన్నీ కూడా దూరం చేయబడి చివరికి మనకు విద్యాభివృద్ధిని, అలాగే బుద్ధిని, అలాగే ధర్మాన్ని, అర్థాన్ని, సత్కామనలను అంటే మంచి కోరికలను ఇచ్చి అంత్యంలో మోక్షానికి బాట చూపించేదాన్నే ఈ చతుర్విధ పురుషార్థాలు ఇచ్చేదాన్ని అంటారు. ఈ రాజశ్యామల అనేటువంటి ఇది ఈ మధ్యన మనం బాగా వింటున్నాం కదండి. దశమహావిద్యల్లో తొమ్మిదవదైనటువంటి విద్య ఇదే. ఈ అమ్మవారిని ఎందరో శ్యామలగా అంటే సరస్వతి రూపంగా, లక్ష్మీ రూపంగా, అంటే ఏ రూపంలో కొలిచినా రాజశ్యామలగా రూపంలో కొలిస్తే ఆమె లక్ష్మీ ఇచ్చే సంపదను, సరస్వతి ఇచ్చేటువంటి బుద్ధి జ్ఞాన వైరాగ్యాలను కూడా మనకు ప్రసాదిస్తూ ఉంటుంది. ఇది వాస్తుశాస్త్రం ఇన్నాళ్ళు ఎలాగైతే అంతగా తెలియక ఇప్పుడు బాగా ప్రాచుర్యంలోకి వచ్చిందో ఆ విధంగా rajashyamala yagam కూడా ప్రాచుర్యంలోకి వచ్చింది. దీనివలన మనిషిలో ముఖ్యంగా ఆకర్షణ శక్తి వస్తుంది. ఆకర్షణ శక్తి అంటే మీరు ఎవరినైనా ఆకర్షించాలంటే, అంటే మీరు ఒక చోట చక్కగా ఉపన్యసిస్తున్నారు, ఆ ఉపన్యాసాల్లో మీ యొక్క ఉపన్యాసాలు విని తరించేటువంటి వాళ్ళు ఎన్నో మంచి విషయాలు నేర్చుకొని మీ ఉపన్యాసాన్ని వదలకుండా అక్కడే కూర్చొని వింటారు. అంటే మీరు సభను కట్టిపడేస్తారన్నమాట. దీన్ని ఆకర్షణ అంటారు. ఇలాంటి ఆకర్షణ శక్తిని పెంచేటువంటిదే ఇది. అలాగే ఇది రాజయోగాన్ని కలిగిస్తుంది అని చెప్పి చెప్తారు. రాజయోగం అంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి. అంటే ఎవరైనా ఉద్యోగస్తులు ఉంటే వాళ్లకు తమ ఉద్యోగంలో ఉన్నత ఉద్యోగం, యోగం అంటేనే స్థితి, ఉద్యోగం అంటే పై యోగం, ఇంకా ఉన్నటువంటి ఉన్నత యోగం, ఉన్నత యోగాన్ని ఉద్యోగం అంటారు. ఆ ఉన్న దాంట్లో ఇంకా ఉన్నత స్థానానికి పోవడం కోసం, లేదా రాజ్యకాంక్ష ఉన్నవాళ్ళు రాజ్యాన్ని సంప్రాప్తింప చేసుకోవడం కోసం చేసేటువంటి యాగాల్ని వీళ్ళు ఈ రాజశ్యామల యాగాన్ని చేసిన వాళ్ళకి అవి లభిస్తూ ఉంటుంది అమ్మవారి కృప వలన అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇందులో ఈ శక్తి పూజ చేసేవాళ్ళు రెండు రకాలుగా చేస్తారు, dhakshinachaara, వామాచారం అని. వామం అంటే ఎడమ, దక్షిణం అంటే కుడి.